ఇక్కడ ఒక నిన్న జరిగిన ఒక సంఘటనని తప్పనిసరిగా మనం ప్రస్తావించుకొని తీరాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వారు ఎంపికవుతూ వస్తున్న కుప్పం నియోజకవర్గంలో వారికి రాజకీయ ప్రత్యర్థిగా వైసీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ భరత్ గారు నిన్న వారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ దాఖలు చేసే సందర్భంగా సహజంగానే నియోజకవర్గ వ్యాప్తంగా ఇంకొకటి ఏంటంటే కుప్పం నియోజకవర్గం దగ్గరకు వచ్చేటప్పటికి అటు తమిళనాడు ఇటు కర్ణాటకతో బోర్డర్ షేర్ చేసుకుంటూ ఉంటుంది. కుప్పం మున్సిపల్ ఎలక్షన్స్లోనే చూసాం మనం, ఆ జిల్లా మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ రెండు రాష్ట్రాల నుంచి కూడా బస్సుల్లో వేలాది మందిని తరలించుకొచ్చి ఆ కుప్పం మున్సిపల్ ఎలక్షన్స్ని ఏ విధంగా హైజాక్ చేసింది చూసాం మనం. అలాగే మా బలం ఇది, మా బలగం ఇది చూడండి అని చెప్పని నిన్న కూడా ఆ రెండు రాష్ట్రాల నుంచి చాలామందిని మనిషికింత అని చెప్పని డబ్బులు ఇచ్చి ఈ భరత్ గారి ర్యాలీకి తరలించుకొచ్చినట్టుగా అక్కడ ఒక బలవంతపు బలన బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం, జన సమీకరణ జరిపినట్టుగా నిన్న మనకు అర్థమవుతూ ఉంది, వార్తలు వస్తూ ఉన్నాయి. సరే, వారినంటే వేరే ప్రాంతాల నుంచి తరలించుకొచ్చారు, కానీ ఆ తరలించుకు వచ్చిన వాళ్ళకి కనీసం వాళ్ళకి భోజన సదుపాయాలైనా కల్పించాలి కదా. ఆహా, వచ్చారు, వాళ్ళు ర్యాలీలో పాల్గొన్నారు, కాలం ఆగదు, భోజనం సమయం అయింది, మరి అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చి ఆ ర్యాలీలో నడుచుకుంటా పార్టిసిపేట్ చేసి సహజంగానే మనుషులు కదా, వాళ్ళకే ఆకలేసింది. ఆకలి దప్పుల గురించి పట్టించుకోవాల్సిన అధికార పార్టీ నాయకులు, పోటీ చేస్తున్న అభ్యర్థి వాళ్ళని గాలి వదిలేశారు. వాళ్ళకి ఒక గత్యంతరం లేని పరిస్థితి. ఇప్పుడు ఈ ఆకలి తీరేది ఎట్లా? ఆ నిమిషాన్ని వాళ్ళకి ఒక ఆపన్న హస్తం అందిస్తూ అక్కడ తెలుగుదేశం పార్టీ ద్వారా నిర్వహణ నిర్వహణ జరుగుతున్న అన్నా క్యాంటీన్ కనపడింది. వాళ్ళ మెడల్లో వైసీపీ కండవాలు, తల మీద వైసీపీ టోపీలు, చేతిలో వైసీపీ జెండాలు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న అన్నా క్యాంటీన్లోకి భోజనం కోసం వెళ్ళటం జరిగింది. మరి అక్కడ రెండు రూపాయలకి ఐదు రూపాయలకి భోజనం పెడతా ఉన్నారు. ఆ అన్నా క్యాంటీన్ నిర్వాహకులు రవికుమార్ అతని పేరు. అతను వీళ్ళు వైసీపీ కార్యకర్తలు అనేది పరిగణలోకి తీసుకోవాలా, ఆకలితో తమ క్యాంటీన్కి వచ్చిన ఎవరినైనా సరే ఆదరించటమే తమ కర్తవ్యం అని చెప్పని భావించి అతను వారందరికీ భోజనం ఏర్పాటు చేయటం జరిగింది, వడ్డించడం జరిగింది. ఆ ఆకలి మీద ఉన్న వాళ్ళు ఆవురవరమంటే తింటా ఉన్నారు. ఇది చూసిన తర్వాత అక్కడ స్థానిక వైసీపీ నాయకులకి చిర్రెత్తుకొచ్చింది. అరే, మన పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేస్తున్నారు అని చెప్పని, అంటే మొట్టమొదటి వీళ్ళు సిగ్గుపడాలి. ఇప్పుడు ఒక కోటి రూపాయలు డబ్బులు చేతికి దక్కిన తర్వాత ఇంకొక కోటి ఇస్తానన్నా వద్దనరు. పది డిగ్రీలు చదువుకున్న తర్వాత పదకొండో డిగ్రీ ఆఫర్ చేసినా చదువుకునే ఆకాంక్ష ఉన్నవాళ్ళు చదవటానికే ప్రయత్నం చేస్తారు తప్ప వద్దు అనరు. కానీ కడుపు నిండిన తర్వాత ఇంకొక ముద్ద అదనంగా తినమన్నా కూడా తినలేరు, వద్దు అంటారు. అలాగే ఇదే కార్యకర్తలకి అధికార పార్టీ నాయకులు వాళ్లే భోజనం పెట్టుంటే వాళ్ళు అన్న క్యాంటీన్కి ఎందుకు వస్తారు? కడుపు నిండిపో నిండితే అన్న క్యాంటీన్కి రావాల్సిన అవసరం ఉండదు. వాళ్ళని గాలికి వదిలేసింది అధికార పార్టీ నాయకులు. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనం చేస్తున్నారో వీళ్ళకి రోషం పొడుచుకొచ్చింది. అంటే అమ్మ పెట్టా పెట్టదు, అడుకు తినా తిన్నవదు అని చెప్పని వీళ్ళు పెట్టకపోగా వాళ్ళు మార్గం ఎంచుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళి భోజనం చేస్తుంటే అక్కడ రాజకీయాలు గుర్తుకొచ్చినాయి. ఆ అన్న క్యాంటీన్కి వచ్చేసి మా పార్టీ కార్యకర్తలకు మీరెట్లా భోజనం పెడతారు అని చెప్పని ఆ నిర్వాహకుడు రవికుమార్ తోటి వాదన పెట్టుకున్నారు. రవికుమార్ ఒకటే చెప్పాడు స్పష్టంగా, మా క్యాంటీన్కి ఆకలితోటి వచ్చిన ఎవరికైనా మేము భోజనం పెడతాం, మేము రాజకీయపు వివక్ష పాటించం, మా విధానం అది. మమ్మల్ని ఆశ్రయించి మా గడప దొక్కిన ఎవరినైనా సరే మేము ఆదరిస్తాం అని చెప్పని అతను స్పష్టంగా చెప్పిన తర్వాత తలంచుకొని బయటికి వెళ్ళిపోయారు. ఇక్కడ గమనించుకోవాల్సింది, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పేదలకి పట్టెడు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నందుకు అసూయపడటమా? దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా అటువంటి వెసులుబాటు ఎందుకు కల్పించలేకపోయారు సమాజానికి? ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్టు సుదీర్ఘకాలంగా, దశాబ్దాల కాలంగా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల పిల్లలకి అద్భుతంగా చదువు చెప్పిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ స్కూలు, ఎన్టీఆర్ కాలేజీ నిర్వహిస్తూ ఉన్నారు. బ్లడ్ బ్యాంకు సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలకి ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. ప్రతి కార్యకర్తకి రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, దాతృత్వ కార్యక్రమాలు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేపట్టబడతా ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పట్టణాల్లో అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తూ ఉన్నారు. మరి రాజన్న బిడ్డని, వైఎస్ఆర్ బిడ్డని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు, వేల కోట్ల రూపాయల సంస్థలకు అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ దేశంలో కల్లా రిచెస్ట్ చీఫ్ మినిస్టర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన కూడా సేవా కార్యక్రమాలు వాళ్ళ నాన్నగారి పేరు మీద చేసి ఉండొచ్చు కదా. వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో వేల కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ సేవా సంస్థ ద్వారా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి వైఎస్ఆర్ పేరిటో ఇంకొక పేరిటో ఆ ట్రస్ట్ ద్వారా కనీసం రాష్ట్ర వ్యాప్తంగా ఎండాకాలంలో ఎక్కడైనా పది మందికి దప్పిక కొన్న వాళ్ళకి మంచినీళ్ళు పోసే చలివేంద్రం ఏర్పాటు చేయడమైనా చూసాం మనం.
అంటే ప్రభుత్వం అధికారం ద్వారా సంక్రమించిన వనరుల్ని ప- ప్రజలకు పంపిణీ చేసి వాటికి జగనన్న, వైఎస్ఆర్ అని చెప్పని పేర్లు పెట్టుకుంటే కాదు. సేవా దృక్పథం, సేవా నిరతి, సమాజం పట్ల బాధ్యత, పేదవాడి పట్ల మమకారం, ఆకలితో ఉన్నవాడికి ఒక ముద్ద పెట్టాలనే తాపత్రయం, అవి తెలుగుదేశం పార్టీ నుంచి, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి స్ఫూర్తి తీసుకోండి. దాని మీద అసూయపడి వాదనలు పెట్టుకొని మీ కార్యకర్తల ముందు ఆకలితో అన్నం తినే వాళ్ళని వచ్చి ఆక్షేపిస్తే మీ కార్యకర్తలే మిమ్మల్ని ఊసి పెడతారు. రియలైజ్ అవ్వండి.
Like, share and subscribe to Rajaneethi channel.